ఏముంది?
ఏ ఏ నిజంగా
ఏ అది ఏదో వెళ్ళిపోయింది కదా లోపలికి.
అవునవును కరెక్ట్ చూసా నేను.
ఆ డబ్బా వెనక్కి వెళ్ళిపోయింది. ఏ అది కోతి అనుకుంటా.
ఏ కోతి కాదు కాదు అది కోతి కాదు అది.
ఏ కోతి కాదు, అది ఒక ఓల్డ్ లేడీ లా, ఓల్డ్ లేడీ.
అన్నా అన్నా అన్నా
सीधा तो लेके जा, गायब हो जाती देखो.
నువ్వు వెళ్ళు దిగు, ఇగో ఇక్కడ రా, నేను దింపుతా కావాలంటే రా, ఇక్కడ రా.
नहीं रखो
वही देखेंगे चलो.
అరే
नहीं है कोई भी नहीं। चल
చలో ఇమ్రాన్ తిప్పే,
అరే ఇమ్రాన్ నక్కో ఇమ్రాన్
ఓ ఎక్కడ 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 చూసా, ఎక్కడ చూసా,
ఇమ్రాన్ తిప్పే, మన మన పని మన పని మనం చేసుకుందాం రా.
లేరన్నా.
ఎక్కడ చూసా, ఎక్కడ
चल रहे तू शैताना, वो शेरा देखने के आके शैताना को देख रहा क्या तू? चल
ఇమ్రాన్
అరే ఇందులో అది అట్లుంది.
మనీ నాకు వద్దు, వెళ్ళిపోదాం మన. ఇమ్రాన్ తూ తూ చలాకే లెక్ జాతా నా లెక్ జాతా.
అగో అగో చూడు చూడు.
అరే ఇమ్రాన్ మన సామ్నే
గైస్ ఈడ గైస్ ఒకసారి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అరే మనీ రక్తమేనా? ఇవాళ వచ్చేసి ఏంటంటే నిద్రలకి లేపి పులిలు దగ్గర నుంచి చూస్తా అంటారు. మేము ఇప్పుడు ఉన్నది ఫారెస్ట్లో అనమాట, శ్రీశైలంలో. మీకు అందరికి తెలిసిందే. టైం కూడా ఎంత అవుతుంది మీకు దీంట్లో వన్ సెవెన్ దీంట్లో చూపిన టైం ఏమో వన్ సెవెన్ అవుతుంది.
ఇగో ఇగో ఇగో
సో ఈ టైంకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు మా అన్న.
ఏదో అన్నారు.
ఏం
హాయ్ చెప్పు.
ఇప్పుడు మీరు దారిలో పులి కనిపిస్తే ఏం చేస్తారు? వెళ్తారు.
ఆటోగ్రాఫ్ తీసుకుంటాం.
అదిగో
సరే ఇట్లాంటి మాటలు ఇవాళ నేను.
ఏ లేదు, ముందైతే సెల్ఫీ అన్నాడు ఆటో.
సెల్ఫీ అన్నాడు. కావాలంటే ఇక్కడ వీడియో వస్తుంది, వీడియో చూడండి. కాదు ఇప్పుడు మీ ఏమన్నాడంటే అయినా నాకు ఏదైనా కనిపించినా వెళ్ళి ఫోటో దిగి వస్తాను.
అవును ఆయన అసలు భయపడాడు ఆల్రెడీ
అవునండి, నీకు భయం పడం మేము, భయం మా రక్తంలో లేదు. భయం పడం మేము, భయం మా రక్తంలో లేదు.
ఆల్రెడీ.
ఇప్పుడు అలాగే ఉంటుందా?
సో గైస్ ఇప్పుడైతే నేను తీసుకోబోతున్నా వీళ్ళకి. సో గైస్ ఫైనల్ అయితే మనం ఇప్పుడైతే వీళ్ళకి తీసుకోబోతున్నా.
స్టార్ట్ అయిపోయాం.
ఖాళీ చూడండి గైస్, మొత్తం అంతా బంద్ చేస్తే ఏం కనిపించదు. మీరు చూడండి, అగో ఇట్లాంటి రోడ్ ఉంటుంది.
అన్నా ముంగట్ లైట్ ఆఫ్ చేస్తాం.
ఆరా భయం పడకు.
నిన్న నిన్న నిజంగా కనిపించిందిరా, మేము అబ్బదాం అనుకుంటున్నాం కానీ నిజంగా కనిపించింది.
ఎక్కడ చూసారు మీరు పులి?
ఇక్కడ
ఏ అది చాలా దూరం
అది పాలధార
చూడలేదు, చాలా దూరం ఉంది అది.
ఉన్నది ఇంకా మనం.
పాలధార పంచదార అటు పోయి రా, మనం ఇంకా ఇల్లు
వీళ్ళు ఇక్కడిక్కడనే తిరుగుతున్నారు, ఇక్కడ పిల్లిలే కనిపిస్తాయి.
కరెక్ట్ కరెక్ట్.
ఏ మనం టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ వచ్చాం already.
ఏ twenty five kilometres above రా.
Twenty five kilometre.
అరే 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 ఇమ్రాన్ సీదా చలాతా.
मैं गिर जाऊंगी नीचे।
అరే
अरे दरवाजा सही है।
అరే
మమ్మీ డోర్లో బయటకు పోతా.
అనిపించదు ఇంకా.
కంట
ఎందుకు
ఇప్పుడు ఎట్టనా?
ఆ, నిన్న ఆ,
బాగా రౌండ్ ఉంది ఇక్కడ కదా.
అసలు ఏం కనిపిస్తలేదు.
లేదు ఆ, ఏం అసలు నిన్న ఆ అన్న ఎంత బాగా నడిపించాడు రిషి అని.
అరే ఆడ అరే ఏం గల ఏముంది?
ఆ,
ఏముంది?
ఏముంది ఇక్కడ?
అంత సీన్ లేదు.
ఇక్కడ ఏం కనిపించింది?
ఏ ఆ కోతికి చూసిండేమో.
అదే కుప్పర్ లేడీస్ కాదు, జెంట్సే.
ఏంటంటే లేడీసా?
ఏ ఏ నిజంగా
ఏ అది ఏదో వెళ్ళిపోయింది కదా లోపలికి, ఆ డబ్బా వెనక్కి వెళ్ళిపోయింది.
అవునవును కరెక్ట్ చూసా నేను.
ఏ అది కోతి అనుకుంటా.
ఏ కోతి కాదు కాదు అది కోతి కాదు అది.
ఏ కోతి కాదు, అది ఒక ఓల్డ్ లేడీ లా, ఓల్డ్ లేడీ.
అన్నా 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 అన్నా
అగో మమ్మ
అమ్మి క్యా है?
మమ్మీ మమ్మీ దేఖో మమ్మీ, वो सामने देखो मम्मी.
అగో చీకటి నల్లగా నల్లగా నల్లగా, అగో అగో
सामने देखो जी,
నల్లగా ఏదో ఉంది కదా.
అరే అన్నా
అగో అక్కడ డబ్బా పక్కన అదిగో
नजर
అన్నా అన్నా వద్దన్నా.
अरे इमरान पलटा तू
नहीं असल क्या तो भी है
उसके पावा नहीं है देखो, ఒక కోని
मम्मी.
అది నీ నీడ లెక్క ఉంది.
एक
అది మొత్తం మనిషి ఆ నీడ
మనిషి
మనిషి అది.
నీడ లెక్క ఉంది. అదిగో నీడ, అది షాడో షాడో
हाँ नहीं रे शैतान
పల్టా
షాడో లెక్క ఉంది.
ఇమ్రాన్ ఇమ్రాన్ తిప్పేసే ఇమ్రాన్.
कुछ भी नहीं होता।
नको इमरान नको इमरान
चल चल चल,
औरत है अम्मी पलटे
पर
हाँ औरत ही छे तू पलटा ना
ये एक्सीडेंट होते रहते,
ఏ వద్దు వెనక్కి వెళ్ళిపోయినా.
कुछ तू नहीं, तू तू सीधा तो लेके जा, गायब हो जाती देखो,
क्या है क्या नहीं, रोड है पहले పారి వద్దు. నువ్వు వెళ్ళు దిగు. ఇగో
नहीं नको
मैं ऐसा पलटा ले तो एक बार देखिए।
ఇక్కడ రా, నేను దింపుతా కావాలంటే రా ఇక్కడ రా.
वही देखेंगे चलो।
అరే
అంటే
ఇమ్రాన్ సార్.
औरत है वो,
ఔరత్ అంటే
బ్యాక్ లైట్ బ్యాక్ లైట్.
అమ్మాయి అమ్మాయి రా బాబు సార్,
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అది.
అమ్మాయి లేడీస్ లేడీస్ లెక్క ఉంది.
కాళ్ళు వంకరుగున్నాయి అవి, పావా పిచ్చే ఉస్కే.
शैतान है रे
ఆ అసలు కాళ్ళే లేవు,
కాళ్ళు ఉన్నాయి రా, నువ్వు పేక
కాళ్ళు ఉన్నాయి,
కాళ్ళు
కాళ్ళు
కాళ్ళు ఉన్నాయి.
నాకు అది కనిపించలే కొంచెం
ఉన్నాయి వెనకాల.
नको रे बा
ఇక్కడ వరకు, ఇది మోకాలు కింద వరకే ఉన్నాయి
తు పల్టా, తు గాడి పల్టా.
अच्छा अच्छा ये बेकार बातें नको करो तुम लोग।
అనిపించింది.
और जो सामने गए अम्मी।
चल नको बेटे चल
नहीं नहीं
అరే అసలు ఉన్న చిన్న రూట్లు నడపలేము మార్నింగ్ అంటే ఒక మాట. ప్లీజ్ ఇమ్రాన్ చలో జాయింగే నాకు బచ్చే.
नको इमरान उन्हें बच्चा नहीं अम्मा है इसको असरात हो जाएंगे।
ఆ లేదు నిజంగా కుछ भी है तो क्या करते जब నక్కోరే బావా.
नहीं गाड़ी पलटा ले तो
అరే ఇప్పుడు మన దగ్గర ఇగో
नीचे चल ले।
गाड़ी उल्टा देते रे, गाड़ी उल्टा देते।
అరే
స్లో స్లోగా వెళ్ళు, స్లో స్లో.
కాదన్న జంతువు అనుకుంటా.
అరే
అరే హైవే ఇది, చాలా మంది చచ్చిపోతారు, వాళ్ళ ఆత్మలు తిరుగుతాయి.
అసలు ఈయనకి ఏం లేదు, పిల్లలు ఉన్నారు అనేసి.
लोग मर गए
నాకైనా ఉంది, నువ్వు నన్ను నడుపు.
ఆయన కానీ ఈరోజు అమావాస్య.
తూ చలాతా నై చలాతా సినిమా దగ్గర నక్కో ఇమ్రాన్.
अरे कौन भी अब बच्ची रही है तो कैसा फिर
ఈరోజు
అరే హౌరే
अरे बच्चा
ఎక్కడే దగ్గరే ఉన్నాయి ఇల్లులు, ఎందుకు మధ్యలో వెళ్తున్నావు?
ఇత్తే जाने जा रहे नहीं पूछते क्या लेफ्ट
ఒక్కసారి చూసిపోవచ్చు, పోవచ్చు. ఆగో
వద్దు అంటున్నా నేను.
ఏ లేరు, ఎవరు లేరన్నా.
ఎవరు లేరు అక్కడ మళ్ళా.
ఏ ఇక్కడే ఉండే.
వీడు ఉండేనా?
ఏ లేరు,
नहीं है रे, नहीं है कोई भी नहीं। चल
చలో ఇమ్రాన్ తిప్పే,
అరే ఇమ్రాన్ నక్కో ఇమ్రాన్.
ఓ ఎక్కడ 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 చూసా, ఎక్కడ చూసా,
ఇమ్రాన్ తిప్పే, మన మన పని మన పని మనం చేసుకుందాం రా.
లేరన్నా.
ఎక్కడ చూసా, ఎక్కడ.
चल रहे तू शैताना, वो शेरा देखने के आके शैताना को देख रहा क्या तू? चल
అరే
ఇమ్రాన్
అరే ఇమ్రాన్ చల్,
बार बार उधर का क्यों जा रहा है इमरान?
अरे इमरान देखो मैं बोल रही ना, ना చలో తిప్పు
ఇమ్రాన్ जाएंगे, चल देख चल ఇమ్రాన్.
అరే జంతు అయితే కాదన్నా అదే.
తిప్పు.
అవును నడుస్తుంది కాబట్టి జంతువు కాదు అదే.
అమ్మా అది. అరే ప్లీజ్ ఇమ్రాన్ వద్దు ఇమ్రాన్ రా,
దా-
అన్నా వద్దన్నా.
తిప్పు తిప్పు.
దాని కాలు ఒక్కరు.
అమ్మా
ఆగో ఎలా నడుస్తుందో.
ఇమ్రాన్ చల్ ఇమ్రాన్.
ఇమ్రాన్ తిప్పు ఇమ్రాన్.
शैताना से तेरे गाड़ियां पलट जाते ना
ఏం కాదంటీ.
ఏ దెయ్యాలంటే ఎందుకుంటాయి?
अरे मम्मी उसको मार दो उसको, मैं सिनेमा डालो दो रात क्या।
रोड पे मर गए, रोड पे मर गए तो लोग फिरते हैं। चल तू चल रहे, चल
ఆత్మలు తిరుగుతుంటే హైవే
ఏ
चल तू चल चल चल
ఇది.
ఇంట్లో పిల్లలు ఉన్నారు, అసలు మనకు అవసరమా? మనం ఏం పనికి వచ్చినాము?
बच्चे उसको सीखने को।
ఏంది అసలు ముసలేమైనా లేకపోతే
లైట్ లైట్ కనిపించట్లేదు. లైట్ ఉందా?
మన మీకు కాంగ్ పే కాంటీ ఆజార్ ఇమ్రాన్ నక్కో చల్ జాయేంగే చల్ కైకు చెప్పు నాకు.
ఇంటికి పోవచ్చు.
అరే మళ్ళీ నువ్వు తీసుకెళ్తున్నావు ఏంట్రా బాబా?
अरे क्या खेला खेल रहा है इमरान?
అరే లేదు కదా.
ఏందిరా అసలు?
మాయమైపోయి.
అరే అయ్యే అక్కడే ఉంది చూడు,
లే ఉంది.
ఉంది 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 ఉంది.
ముందుకు వెళ్తుంది ఏమో.
ఏముండొచ్చు ఏముండొచ్చు
అదే ఏం తెలియట్లేదు, దగ్గరికి వెళ్తే తెలుస్తుంది.
ముసలామె.
అరే ఇంకా దిగు నీకు
దగ్గరికి వెళ్తే చూడొచ్చు అంటున్నా కదా, అదేంటో
నువ్వు దిగువా.
దిగు నువ్వు దిగు. నేను
మీరు అన్నారు కదా పో వెళ్తానని.
అవునండి, అప్పుడు ఫ్లోలో అన్నాము, ఇప్పుడు అవసరమా?
అవసరం అని కాదు, అదేంటో అదిగో ఇంత రాత్రి.
మనం ఏ పనికి వచ్చినాం, ఏ పని చేస్తున్నాం ఇమ్రాన్?
ఏడుందన్నా
ఏ ఆడ ఉంది చూడు.
ఇలా ఉంటే నీతో ఎప్పుడు రాను నేను ఎక్కడ కూడా.
ఏడుందన్నా?
కొంచెం ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందుకెళ్ళి
అరే నక్కమని కైకో చెప్పు.
ఏక్ దో మినిట్ రూపా.
మీరు చూడు, లేకపోతే వెళ్ళి దగ్గరికి వెళ్ళి.
अरे अरे इमरान तू वहां वहां फिर रहा है, उन्हें एकदम आ गए तो कोई भी हेल्प नहीं करते रे इतनी रात को।
అరే రాయ్,
ఒరే వెనక్కి వస్తుంది.
अम्मा
అరే ఏందిరా అది అట్లుంది? అరే జూమ్ చేయి.
ఏ వద్దు ఇమ్రాన్ ప్లీజ్ వెళ్ళిపోదాం.
ఆగు ఆగు తిప్పుకుంటాను.
అరే
ముందుకెళ్ళి ముందుకెళ్ళి కొంచెం, లేకపోతే ముందుకెళ్ళి.
ముందు వెళ్ళాక మీకు చూపిస్తా.
వద్దు ఇమ్రాన్ ప్లీజ్ వెళ్ళిపోదాం ఇమ్రాన్.
అది ఏంటో తెలియద్దా, తెలుసుకోవద్దా?
ఆ తెలుసు, నువ్వు దిగి తెలుసుకోమని నాకు వద్దు, వెళ్ళిపోదాం అని ఇమ్రాన్. తూ తూ చలాకే లెక్ జాతా నా లెక్ జాతా.
అగో అగో చూడు చూడు.
అరే అరే ఇమ్రాన్ చల్ ఇమ్రాన్, వద్దు ఇమ్రాన్ ప్లీజ్ వెళ్ళిపోదాం.
पत्थर लेके मार रहा रे शैतान।
ప్లీజ్ ఇమ్రాన్ నక్కో ఇమ్రాన్ నక్కో కర్ वैसा तू चल देख मैं नक्को हाथ नक्को बोली ना नक्को बोली ना चला तू हटा।
అరే నడువన్నా నువ్వు మళ్ళీ అదే అటే నడు, వెళ్ళిపో ఇంటికి. నాకు వెళ్ళిపోయింది.
ए गए गए
ఉంది ఉంది ఉంది.
అరే అక్కడే అక్కడే ఉంది రా బాబు.
లేదు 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 లేదు, అక్కడ
ఏదైనా వేరే దారి ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోదాం రా బాబు, ఎందుకు మనకి?
ఇదే ఇదే దారి, ఇదే స్పీడ్ కొట్టేస్తున్నాను.
ఇదే ఒకటే ఉంది దారి.
అరే కేపీ అన్న కాల్ చేసి కనుక్కోరా బాబు. వద్దా ఇమ్రాన్
అగో అగో
అది రాయేసి చూసినావా?
అరే చూసిన వీడియోలో కనిపిస్తుందా మరి?
కనిపిస్తుంది కనిపిస్తుంది. అవు
కనిపించింది.
అది అది ఏమైంటి ఉంటుంది అంట అయితే?
అమ్మా ఎందుకు ముందే రోడ్ ఎందుకు?
అది మనిషి అంటావా లేకపోతే ఏదైనా జంతువు అంటావా అర్థం కాదు.
లే లే మనిషి మనిషియే అది. ఏదైనా ఏదైనా ఉంది అది అంతే.
కానీ కాలు కనిపించలేదు, ఏం కనిపించలేదు.
అరే నువ్వు కాలేదొద్దు రా, ముఖమే కనిపిస్తలేదు.
अरे मगर वो देखे तो कितना डर लग रहा था। अरे धड़ नहीं है बोल रहे, मुंह नहीं है बोल रहे।
ఇక ఇక ఈ ఎంటికలు చూడు నావి.
లేదు నాకు కూడా వచ్చినాయి అలా దాన్ని చూస్తేనే. అది వచ్చి చంపేస్తే ఏం చేసుకుంటావు?
ఏ మా కాల్లో ఏంటంటే ఇప్పుడు ఆ రోజులు అట్లా చచ్చిపోలు ఉంటే ఎంతో మంది చచ్చిపోతుండే.
ఆహో, చాలా మంది రోడ్ల మీద తిరగాలి అలాగా.
ఈ మాటికి దయ్యాలు చంపేస్తున్నాయి దయ్యాలు చంపేస్తున్నాయి అని ఎవరు ఇంట్లో నుంచి బయటికి రాకపోతుండే.
ఆహో
అరే అందులో నిజాలు కూడా ఉన్నాయి.
అవి ఏం ఏం లేదు.
యాక్సిడెంట్ అయి చచ్చిపోతే ఏం చేస్తావు?
ఏం నిజాలు? దయ్యాలు చంపేసిన మనుషులు ఎవరున్నారు చూపి.
అరే మమ్మీ వాళ్ళ టైంలో చాలా మంది చూసారు.
ఆ టైం ఆ పాత టైం వేరు, ఈ టైం వేరు.
कमला सीरियल में
నై అమ్మి జబ్ అలాగే అబ్ సరే
అరే हल्के सितारे हैं तो दिखते हैं इमरान, तू दीवाने बातें नको कर, तू तेरे को जाना है जा, कुछ भी कर ले, मेरे को छोड़ दे घर पे.
లేదురా మని ఏడే. అయ్యో ఒక మాట చెప్తా ఏనో ఏనో ఏనో
వద్దు నా నిన్ను అస్సలు నీతో పాటు నేను ఎప్పుడు రాను రాను.
నేను అట్లా అంటలే మనీ.
ఏ
ఇగో దయ్యాలు దయ్యాలు చంపేసినాయి మనుషుల కానీ ఇప్పుడు దాకా ఏమన్నా లే లే లేదు లేదు ఇంటికి వీళ్ళకు ఆపేసి మనం పోదాం.
అరే మళ్ళీ వెళ్తున్నావా ఇంటి ఎక్కడికి? మళ్ళీ తీసుకెళ్తున్నావా?
అరే ఆగు నేనే మమ్మీ తుమ్మలా ఉత్తరి
నక్కో ఇమ్రాన్ చల్లు కైకు చూపు ఖాళీ పీలే లోకో లోకో కడతా.
ఏ లేదు, అదేంటో చూసుకోవచ్చు.
నక్కో ఇమ్రాన్ సమజ్ బాత్.
అయ్యో ఊరికైనా తీసుకో
ఒక్కసారి మాట వినండి బాగుంటది.
అరే నేను కూడా వెళ్ళిపోతా.
ఇంత నైట్ లో మీకు అడ్వెంచర్
దారా. అరే నేనున్నా ఎందుకు భయపడుతున్నావు?
అరే ఎందుకన్నా
చేయడానికి టైం దొరకట్లేదా వేరేది?
ఇలాంటిది మళ్ళీ మళ్ళీ రావు, దొరకదు.
ఏంది దొరకదు.
तुम लोग जाओ जाओ उतरो अम्मी उतरो.
नहीं मैं नहीं जा रही, किधर भी नहीं जा रही, जरूरत नहीं है, घर में चलो. आज इस बच्चे का सालगिरह हुआ, हंसी खुशी घर में रह सकते ना. నడు వెళ్దాం వద్దు.
आओ तुम जाओ जाओ.
అరే మమ్మీ
అరే జాओ जी.
తెలుస్తా సరేలే, నేనేం చెప్పలేను నేను.
సరే డోర్ జాओ.
నేను కూడా పోతున్నా అన్నా. అన్నా నేను కూడా పోతా.
నీకేమనిపిస్తుంది? నీకేమనిపిస్తుంది చెప్పు. అది అది నీకేమనిపిస్తుంది?
అది కనిపించట్లేదు, అదేంటో
వీళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోతారు ఇప్పుడు అది చూసిరాను.
అది.
నమ్మరు, మనం చూసినామంటే నమ్మరు. మళ్ళా వీడియో చూపియాలా?
నంబర్ కాదురా, వీడియోలో క్యాప్చర్ అయింది, పెట్టేద్దాం ఇది.
పెడదామా?
అది దెయ్యమా లేకపోతే మనిషా?
మంచి ముఖమే కనిపిస్తలేదు. ముఖం
కాలు కనిపిస్తుందా నీకు?
కాళ్ళు
కనిపిస్తుంది, కాలు ఒకటే
కాలు
కనిపిస్తున్నాయి కానీ ముఖం కనిపిస్తలేదు.
కనిపిస్తున్నాయి, ముఖం కనిపిస్తలేదు.
కనిపిస్తుంది, నాకు కాలు కనిపించట్లేదు.
కాళ్ళు కనిపించినాయి, ముఖం కనిపించలేదు.
ఆయన ఎక్కడ ఉన్నాడు?
వస్తావా రావా బాబు? వస్తా అంటే రా, ఏం కాదు.
మళ్ళీ వస్తా వస్తా.
బై ఈ రోజుల్లో ఏమున్నారు? మా అమ్మకి టెన్షన్ అది. అన్నా ఎక్కడ వరకు వచ్చినావు అన్నా? దానా జల్లి కొంచెం దా. ఇగో ఒక ఒకటి చూపిస్తా, ఒకటి చూసినాం మేము. జల్లి రా కొంచెం, చెప్తా నేను, జా జల్లి రా. నేను నిజంగా అంటున్నా, మా అమ్మ వాళ్ళు లేకపోతే నేను ఆపి అయినా చూసేటు. నీకు ముఖం కనిపించిందా ఇప్పుడు?
లేదు,
నీకు కనిపించిందా రా బాబు ముఖం?
నాకు కాళ్ళు కనిపించిన ముఖం కనిపించలే.
ముఖం అసలు ముఖము నేను నేను ముందున్నా నాకు క్లియర్ కనిపిస్తుంది. ఏం ఏం అసలు ఫేస్ లేదు తెలుసా? లేదంటే ఆమె కాలిపోయి ఉండాలా
వచ్చేసిండు.
అన్నా? ఏదో దాకా పోయి ఎవరున్నారు వెనకాల? ఎవరున్నారు? దా జల్దీ ఆపి. ఈడ దాకా పోయి కింద పోయినాం అన్న. ఏడా మనం డ్యామ్ పోతాం అంటే ఆడ ఎవరు అమ్మమ్మనో ఎవరు లేడీసో ఏమో ముఖం అయితే కనిపించాలి, ప్రామిస్ అంటే.
నేనైతే దిగాను కిందికి ఇప్పుడే.
కింద దిగకు, ఖాళీ కాళ్ళనే ఉందాం. ఇలా వరకు పోయిసాం అంతే.
ఏ టర్నింగ్? ఈ ఫస్ట్ టర్నింగా?
ఫస్ట్ మనము డ్యామ్కి వ్యూ పాయింట్ ఉందా అన్న టాప్ది ఆడ.
ఏంటిదన్నా? ఆహా, ఏమైంది అసలు?
ఏం లేదు, ఒక మంచి కొట్లాడి ఆడ పడిపోయిండు అంతే. నేను మా ఇంట్లో లేకపోతే నేను చూసేటోని.
ఆపి అడగాల్సింది మరి ఎవరైనా
ఏడా నా ముందు కూడా పోనిస్తలే, రాయలేసిండు మా మీద.
చుట్టాలా?
అలా నేనైతే దిగానన్నా.
దిగకు
ఏడన్నా లేడీసా?
లేడీస్ అన్న అది కూడా.
ఇక్కడే ఇక్కడే.
ఏడా ఏడా
ఇగో ఈ రాయిలు వేసిందన్న మా మీద.
అగో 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 అగో
ఈడ ఈరాలా?
ఈ రాయిలు వేసి మా మీద వేసింది ఇవన్నీ రాయిలు.
ఏ నిజమా? ఏ ఆప ఆప ఒక నిమిషం ఉండు, మన రాళ్ళకి మన బండి మీద వేసారు, అద్దగింత పగులుతుంది. కొద్ది ముందుకు
ఇక్కడెక్కడే ఉండేది.
ఇక్కడ
అవు ఈ చివర్లో
ఇగో ఈ చెట్లలో కూర్చున్నాను, ఈడ కూర్చొని ఉండే. ఇగో ఈడ ఈడ వరకు వచ్చింది.
మనిషి అన్న ఆడామేనా?
ఆడాయమే
ఆడమా మగ ఉంది
మనిషి అని అనుకుంటా.
లేడీసా?
లేడీ.
దానికి తలకాయ కనిపించట్లేదు మళ్ళా.
తలకాయ అస్సలు తలకాయ కనిపించలే అన్న.
బట్టలు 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 చీరనా?
బట్టలు ఉన్నాయి, చీరలు ఉంది.
బ్లాక్ ఉంది, ఏదో ఉంది మళ్ళా.
అద్దం దింపగా నా మీద.
రాయితో కొడతారా? కొంచెం కొద్ది ముందుకెళ్ళి
ఇంక ఇక్కడ ఒకటి చూసాం, ఇక్కడ కూడా చూసాం.
ఇక్కడ
అవు ఇంకో ఫస్ట్ ఆ షాప్ దగ్గర చూసాం.
ఫస్ట్ ఆ షాప్ ఉందా అన్న, ఆ షాప్ దగ్గర ఫస్ట్ చూసినాం.
అదే
ఇగో అక్కడ ఇక్కడ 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 చూసాం.
పిచ్చోళ్ళేంటారా అట్లా?
ఇంకో ఈ షాప్ దగ్గర చూసాం.
ఈడ ఇట ఇట వరకు ఇటు కనబడు.
ఈడ ఆడ కూర్చొని ఉండే అన్న.
ఆ షాప్ వెనక రాళ్ళతో కొడుతుండేనా?
నేను తిప్పి బండి తిప్పి వచ్చే వరకు రాయలతో అప్పుడు కొట్టలే.
నడుచుకుంటూ పోతున్నాడు,
మెల్లిగా ఇప్పుడు మన దగ్గరికి ఎందుకు వెళ్తాం? రాళ్ళు లేనిపోతే ఆ డబ్బా పక్కన నుండి రాళ్ళతో గిల్తో కొడితే
నడుచుకుంటూ పోయింది. ఆ ముందుకంటే పోయిందంట లేకపోతే
ఏడా ఈయన
ఇదేం ఇదేం దారి అన్న?
ఇదేంది?
ఇదా డ్యామ్కి వెళ్ళేది.
మళ్ళీ ఇట్లా రాగలను
ఆహా
అటెందుకులే, మనకెందుకులే.
ఏం కనిపించలేదు, అది ఏ తెలియట్లేదు.
అంటే ఇప్పుడు ఏంది మనిషి లేకపోతే దయ్యమా?
అదే అర్థం కాక నేను అందరికి లేపి తీసి ఏ లే అన్న ముఖం అయితే కనిపిస్తలే, ప్రామిస్ అంటున్నా.
ఇక్కడ దెయ్యాలు గియ్యాలు ఏమి ఉండవన్నా. ఏ ముఖం ఏ ముఖం పిచ్చి.
మీరు వీడియో చూసారు కదా వీడియోలో?
ఆ వీడియో చూసాం కానీ ఎవరో అది మామూలుగా ఎవరో
మరి
ఇగో
అడుక్కుని గిట్టుకుని అవుతారు కానీ దెయ్యం ఏడుంటుంది?
ఈ టైంలో ఏం చేస్తారు వాళ్ళు?
ఈ టైంకి ఆడపిల్ల ఈడ ఏం చేస్తుంది అన్న?
ఏ
రాయలు బి రాయలు వేస్తుందా చెప్పు.
ఉండవన్నా.
ఇట్లా లైట్ వేసినా కనిపించింది.
కింద
అది ఎప్పుడో ఒకప్పుడు యాక్చువల్లీ ఇక్కడ మామూలుగా ట్రెండింగ్ దగ్గర చనిపోయిన ఆమె ఉంది కానీ అప్పుడెప్పుడో హల్చల్.
అంటే ఏం మల్చల్
ఎప్పుడు అది ఎన్ని ఇయర్స్ అయింది?
అదే అదే ట్వంటీ ఇయర్స్ అయింది అది.
ఏందన్నా?
ఆ టర్నింగ్ దగ్గర ఒక అమ్మాయిని రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేస్తే పురుగులు పట్టి చాలా కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూసారు పోలీసులు. అంతేగాని ఇప్పుడు ఏం లేదు అంత.
ఈ మధ్య నేను రాలేదు అలాంటి.
ఇప్పుడు అలాంటి ఏం లేవు. ఒక వీళ్ళు పాతాంగంలో వాళ్ళు వాళ్ళు భయ భయపడుతుంటారు.
ఎందుకు దయ్యం ఉందానా?
దెయ్యం ఉంది పులి ఉంది అనుకుని వాళ్ళు భయపడుతుంటారు అంతే.
ఇక్కడే కూర్చుంది ఇందాక.
ఈడ కూర్చున్నా నాకు రాయిలా అన్న రాయలు నీకు ఉన్నాయి కదా, నేను ప్రూఫ్ చూపిస్తున్నా.
ఈయన ఓకే, రాళ్ళు ఓకే. అటు సైడ్ అటు సైడ్ ఉండనా? మా పిక్చర్ రాళ్ళు గిల్లేస్తే ఏముండదు కానీ ఓన్లీ అద్దం వెళ్తుంది అంతే.
గో గో ఆ రాళ్ళు ఇక్కడే ఉండేది.
కొండ ఎక్కిరా ఇట్లా
అక్కడ ఏదో ఉంది చూడు, అక్కడ ఒకసారి ఆపు బండి.
ఏడా వెనకనా
ఒకసారి చూడ, ఏందా తిన్నదా ఏమన్నా?
అన్న? వెనక్కి వెనక్కి ఎందుకు ఈ కెమెరా కనబడుతుందా?
అదే అదే వెనక్కి వెళ్ళను ఒకసారి చెప్తా. ఇక్కడ ఇగో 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 ఇదే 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 అదిగో అదిగో
ఏ ఉత్తి భయపెట్టి.
అగో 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 కనిపిస్తుందా?
రక్తమన్నా ముందట
ఏ
అగో అన్నా, అది ఏందన్నా రక్తమేనా అది?
అదేందన్నా?
అదే దిగి దిగి
అగో అదేంది రక్తం కాదా?
అన్నా వద్దన్నా.
దిగి చూస్తానా? దిగి చూస్తా ఉండు, చూస్తా ఉండన్నా.
అన్న రాయిలు మనీ
ఏమా దెబ్బలు తెలియ ఏమన్నా?
నాకేం దాకలే దెబ్బలు.
కాదు కాదు.
ఇటు సైడ్కి వేసిందన్నా, సైడ్కి వేసింది. గైస్ ఈడ గైస్ ఒకసారి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అరే మనీ రక్తమేనా?
అగో అగో ఏంటది?
అరే
ఇది తిన్నదా అంటావా? అది ఏంటది
ఇగో రాయలు ఇటే వేసింది అన్న.
ఏ ఫస్ట్ అక్కడ చూసుకోరు.
ఆగు, మీరు నాకు టెన్షన్ పెట్టకర్రా అన్న నాకు. అన్న దా వద్దు, నాకు ఏమో అనిపిస్తుందా, వద్దు దా వచ్చేదా. ఏం రక్తం అన్న అది? ఏం తిన్న ఉండొచ్చు?
అయితే బ్లడ్ అయితే
దా వద్దు దా దా అన్న వద్దు, కేపీ అన్న వెళ్ళిపోదాం దా, దా వెళ్ళిపోదాం వద్దు దా. జరిగి ఎన్ని రోజులు అవుతుందన్న?
సంవత్సరాలు కదా, ట్వంటీ ట్వంటీ ఇయర్స్ అవ్వండి అక్కడ.
రక్తం వేస్తామన్నది రక్తమే
ఏ రక్తమే కానీ రక్తం అదైతే రక్తము కానీ ఆ ముద్ద ఏంటి నాకు అర్థం కావట్లేదు. మాంసం ముద్ద అదేమి అదేమీ కాదు అది.
అన్న. ఈ వీడియో పెట్టినా అనుకో మళ్ళీ అందరు భయపడతారు.
ఇగో ఇక్కడ ఈడ ఈ టర్నింగ్ అన్నా, ఇక్కడ టర్నింగ్ ట్యాంక్ ఉంటుంది ఈడ, ఈడ ఉంటుందా ఈడ ఈ టర్నింగ్ అన్నా.
ఏడా అంటే తిరిగిందా అన్న అట్లా?
తిరగడం కాదన్నా, ఇక్కడ మెట్లు ఇట్లా కిందికి అయితే ఆ మెట్లు నుంచి నడుచుకొని వెళ్తుండే అప్పుడు కంపెనీ వాళ్ళు ఆమెకి అంటే బయట ఉన్నామా ఆమెకి బలవంతంగా చంపేసిండ్రు. బట్ ఆమె తెలియదు ఎవరు ఎక్కడ అని,
ఇది తెలియలే, ఆమె ఎవరు అనేది తెలియలే.
ఎవరని తెలియదు, ఏమో పని చేసామన్నా బయట ఏమన్నా తెలియదు. అప్పుడు ఫుల్ కంపెనీ కదా ఉండేది. అయిన తర్వాత చాలా రోజుల తర్వాత బాగా చెడిపోయింది బాడీ, బాగా పురుగులు బాగా ఇదైనాయి.
అంటే ఎవరు కనిపించలేదు అది.
అనిపిలే పక్క స్మెల్ వచ్చేది ట్యాంకీ కదా, ఆ పక్క నడిచి వెళ్ళినా కూడా తెలియపోతుంది. అవతల ఆ చెట్లు ఉండే స్మెల్ వస్తుంది, ఎవరైనా చూసారు అడిగి అక్కడ
బాడీ
బాడీ అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది. పురుగులు పెట్టిన పోలీసులు చెప్తే పోలీసులు వచ్చారు, దాన్ని తీయలేక అందులోనే కర్రలు వేసి కాల్ చేశారు అంతే.
కాల్ చేసి
అప్పుడు అక్కడ నుంచి చాలా రోజులు భయపడ్డారు అన్న. వాస్తవం చెప్పాలంటే నేను భయపడ్డా ఆ టైంలో. నేను అంబులెన్స్ నేను అంబులెన్స్ వెహికల్ డ్రైవర్, నేను కంపెనీ.
ఇగో నీకు వీడియో చూపిస్తాను, కట్ చేయి.